హలో.
హలో. ఆ! చెప్పండి. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మేడం అని
మనీష్ గారు. ఓకే. ఏ
చెప్పండి మనీష్.
మేడం.
చెప్పండి సార్.
అంటే మేడం, ఇప్పుడు ఇది మేల్‌తో జరగట్లేదు మేడం. ఇది ఫీమేల్‌తోని జరుగుతుంది ఇది నాకు. ఆహ్, ఎలా అంటే పర్సన్ అంటే ఒక పర్సన్ పై పర్టిక్యులర్ పర్సన్ మీద చాలా ఎక్స్‌ట్రీమ్ లెవెల్ పాజిటివిటీ, చాలా చాలా మంచి పర్సన్, లేకపోతే ఏదో సంథింగ్ ఎక్స్‌ట్రీమ్ లెవెల్ పాజిటివిటీతోని ఆ పర్సన్ అవాయిడ్ చేసినా, లేకపోతే ఆహ్, ఏమన్నా పట్టించుకోకపోయినా, మిస్టేక్‌గా బిహేవ్ చేసినా, నేను నేను ఎక్స్‌పెక్ట్ చేసిన విధంగా తను బిహేవ్ చేయకపోయినా, దాని నుంచి చాలా పెయిన్‌గా చాలా పెయిన్, చాలా థింకింగ్, దాని గురించి ఆలోచించి బాధపడి మళ్ళీ ఎళ్లి ఆ పర్సన్‌తోని క్లారిఫై చేసి, ఇగో ఇది ఇలా జరిగింది, ఇలా హర్ట్ చేశారు, ఇలా మిస్టేక్ చేశారని అనే వరకు ఆ పెయిన్ అనేది పోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, దా మేడం దాని గురించి చెప్ చెప్పమనండి.
ఓకే.
రైట్. రైట్. మనీష్, మీకు రూట్ కాజ్ తెలుసు. రూట్ కాజ్ మార్చుకోకుండా మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ హ్మ్. సేమ్ అదే పెయిన్ వస్తుంది. రూట్ కాజ్ ఆ విషయం పట్ల ఉన్నటువంటి extreme level attitude, either positive or negative. ఆ వ్యక్తి పట్ల గాని, విషయం పట్ల గాని ఉన్నటువంటి యాటిట్యూడ్. ఈ భూమి మీద ఎవరు కూడా పాజిటివ్ పర్సన్స్ ఉండరు. నెగెటివ్ పర్సన్స్ ఉండరు. కానీ మనము కొంతమంది మీద విపరీతంగా వాళ్ళు మంచి వాళ్ళు అనుకుని, లేదంటే కొంతమంది విపరీతంగా నెగెటివ్ ఆహ్, చెడ్డవారు అనుకుని మనం లేబుల్ చేసేసి వాళ్ళని ప్రేమించటం గాని, ద్వేషించటం గాని చేస్తూ ఉంటాం. రెండు సైడ్‌లు రెండు వైపులా ఉంటది. సో, ఆహ్, ఆ భూమి మీదే లేరు. ఈ భూమి మీద నేను ఒకసారి చెప్తూ ఉంటాను. నాకంటే గొప్పవారు ఈ భూమి మీద పుట్టలేదు. ఇక ముందు పుట్టబోరు అని చెప్తుంటాను. అట్ the same time దాని కంటిన్యూటీ, నాకంటే హీనమైన వారు కూడా ఈ భూమి మీద పుట్టలేదు, పుట్టబోరు అని చెప్తారు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ భూమి మీద గొప్పవారంటూ లేరు, మంచివారు లేరు, గొప్పతనమే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరి జీవితం వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఆ రోడ్డు మీద కుక్క ఎట్లా బ్రతుకుతుందో నేను కూడా అలాగే బ్రతుకుతున్నాను. ఆ చెట్టు మీద ఉన్నటువంటి కాకి ఎలా బ్రతుకుతుందో నేను అలాగే బ్రతుకుతున్నాను. ప్రతి ఒక్కరూ అలాగే బ్రతుకుతున్నారు. మీరు అలాగే బ్రతుకుతున్నారు. ఆ అవతల ఉన్నటువంటి female or male, whoever it may be, వాళ్ళు కూడా వాళ్ళ జీవితం బ్రతకటానికి వచ్చారు. వాళ్ళ జీవితం వాళ్ళు బ్రతుకుతున్నారు. ఈ ఆలోచన ధోరణి మనము అలా కాకుండా కొంతమంది మంచివారు, కొంతమంది నా కోసం ఉంటారు, కొంతమందితో నే కొంతమంది కోసం నేను ఉంటాను అనేది పచ్చి అబద్ధము. మీకోసం ఎవరు ఉండరు. మీరు ఎవరి కోసం ఉండరు. ఇప్పుడు మనం అలా ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఈ భ్రమల్లో బ్రతుకుతున్నంత కాలము ఎవరన్నా సరే మీతోని మంచిగా ఉండకపోయినా, నెగ్లెక్ట్ చేసినా పెయిన్ అనేది వస్తుంది. అది ఎవరు మీ స్థితిలో ఉన్నా వస్తుంది. మీరు మార్చుకోవాల్సింది ఆ విషయం పట్ల ఉన్నటువంటి యాటిట్యూడ్‌ని మార్చుకోవాలి తప్ప, ఈ ఆ మార్చుకోకుండా పెయిన్ మీరెంత ప్రయత్నించినా పోదు. ఎన్ని జన్మలు మెడిసిన్ వాడినా, ఎన్ని జన్మలు మెడిటేషన్ చేసినా ఆ పెయిన్ పోదు, కానీ ఇంకా వస్తూనే ఉంటది. ఓన్లీ మారాల్సింది రూట్ కాజ్ ఒకటే. రైట్?